ఇది ఒక బాధ్యత కాదు బాధ్యతతో పాటు భావోద్వేగం ప్రతినిధిగా ప్రజా జీవితంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు అవకాశం వచ్చినా ప్రతి జాతరకు ఇక్కడికి వచ్చి సార్లమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చెయ్యాలన్న ఆలోచన పునరంకితమవుతూ పనిచేస్తూ వచ్చినాం దాదాపుగా ఇప్పటికీ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వరుసగా ఈ ప్రాంతాన్ని సందర్శించుకోవడం ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం ఆనాటి పాలకులకు పెద్దలకు విజ్ఞప్తులు చేయడంతోనే సరిపోయింది ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగడం వాళ్ళు ఏదో కొంచెము దానం ఇచ్చినట్టుగా ధర్మం చేసినట్టుగా వ్యవహరిస్తే మా జీవితాలకి ఇంతేనేమో అని మేము అనుకునే వాళ్ళం కానీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరు నాడు ప్రజాపాలన తీసుకురావాలి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవాలని ఆలోచన చేసినప్పుడు ఎక్కడి నుంచి ఈ పాదయాత్ర మొదలు పెట్టాలి అని చర్చ జరిగింది మిత్రులు చాలా రకాలుగా సూచనలు సలహాలు ఇచ్చిండ్రు చివరికి నేను పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు ఆలోచన చేసి అక్కడో ఇక్కడ ఎక్కడో కాదు మా ఇంటి ఆడబిడ్డైన సీతక్క ప్రాంతం నుంచి మేడారం జాతర సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని పాదయాత్ర మొదలు పెడదాం ఒక సంకల్పం తీసుకొని బయలుదేరిన వాళ్ళు చరిత్రలో ఓడిపోలేదు కాబట్టి ప్రజలకు ప్రజాపాలన అందించాలన్న సంకల్పంతో మనము సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని బయలుదేరదామని ఆనాడు ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టినాం సరిగ్గా రెండు రోజులు మూడు రోజుల ముందే సీతక్కకు చెప్పినాం సీతక్క అన్నది అన్నా సమయం లేదు ఇరవై గంటలు గంటల నలభై ఎనిమిది గంటల్లో ఈ కార్యక్రమం చేయడం కష్టమవుతుందేమో అని